డోన్ పట్టణ సిపిఎం పార్టీ కార్యదర్శి నక్కి శ్రీకాంత్ మాట్లాడుతూ డోన్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని, అధికారులు నిర్లక్ష్యాన్ని వీడాలని డిమాండ్ చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో మున్సిపల్ అధికారులు పాలక పక్షం నిర్లక్ష్య ధోరణితో పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు ఆటోనగర్లో సీసీ రోడ్లు, కాలువలు లేక కాలనీ ప్రజలు దుర్భర జీవితం గడుపుతున్నారని, తక్షణమే సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్, తారకరామ్ నగర్ శాఖ కార్యదర్శి అక్బర్ బాషా, పట్టణ కమిటీ సభ్యులు శివరాం నక్కి, హరి డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య పాదయాత్ర పట్టణంలోని ఇరవై ఎనిమిదో వార్డులో నిర్వహించారు. కాలనీలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. డోన్ పట్టణం మున్సిపాలిటీగా ఏర్పడి ఇరవై సంవత్సరాలు గడుస్తున్న ప్రజల సమస్యలు మాత్రం పరిష్కారానికి నోచుకోలేదని మున్సిపల్ అధికారులు, పాలక పక్షాలు మారుతున్నాయి కానీ ప్రజల కనీస అవసరాలు తీర్చడంలో, సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా నిర్లక్ష్య ధోరణి వ్యవహరించడం చాలా దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సందర్భంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అనేక కళ్లబొల్లి హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతూ అధికారం చేపట్టాక తర్వాత ప్రజా సమస్యలను, ప్రజల కనీస అవసరాలను తీర్చడం మానేసి వారి ఆదాయాన్ని పెంచుకునే పనిలో నిమగ్నం అవుతున్నారని మున్సిపల్ అధికారులు వార్డు పర్యటనలు నిర్వహించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకునే పనిని గాలికి వదిలేసి ఒక పక్క రాజకీయ నాయకుల పూజ చేస్తూ మరో పక్క ప్రజల నుండి ముక్కుపిండి పన్నులు రూపాన డబ్బులు వసూలు చేస్తున్న మున్సిపల్ అధికారులకు అనేక సంవత్సరాలుగా ఇరవై ఎనిమిదో వార్డులోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు కనిపించడం లేదా అని ప్రశ్నించారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్నటువంటి వార్డులలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రజా చైతన్య యాత్ర పాదయాత్ర నిర్వహించడం జరిగింది. పట్టణంలోని ఆటోనగర్, తారక నగర్లో పేద ప్రజలు అనేక మంది సీసీ రోడ్లు, కాలువలు లేక చాలా దుర్భరమైనటువంటి జీవితం అనుభవిస్తూ ఉన్నారు. వారి ప్రజల సమస్యలు పరిష్కరించాల్సినటువంటి మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు వారి నుంచి వందల వేల రూపాయలు ముక్కుపిండి ఇంటి పన్నుల రూపంలో వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కనీస సౌకర్యాలైనటువంటి రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. వాటిని తక్షణమే ఏర్పాటు చేసి ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఆటో నగర్లో, తారక నగర్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
చూస్తే గుంతలు ఎనిమిది వేలు పదివేలు పెట్టినా గుంతకు పరిష్కారం లే.
కాలువ, రోడ్డు.
ఉమ్.
ఎప్పుడు సంవత్సరం సంవత్సరం గుంతలు తోపుకోవాలా, ఖర్చులు పెట్టుకోవాలి, నీళ్ళు కింద పూడతాయి, మనం పోసే నీళ్ళు ఎక్కువైతాయి, ఏడైతుంది?
ఉమ్.
కాలువ రోడ్డు కాలువ రోడ్డు అని అల్లాడుతున్నాం, అస్సలు మాకు ఇంతవరకు పరిష్కారమే లేదు.
ఈసారి పోదాం.
ఆ, మాకు ఏదో చేస్తే పోనన్నా పోదాం సరే.
అమ్మ, అందరినీ ఓ రోజు ముందు చెప్తాంలేమ్మా,
ఇప్పుడు చేద్దామని సర్వే చేస్తున్నాం అన్న.
అవునవును సరే.
ముందు చెప్తాము. ఓ రోజు పోయి చేసి
ఆ, సరే సరే వస్తాం వస్తాం వస్తాంలే.
మీరు కంపల్సరీ రావాలి, వస్తే కన్నా పరిష్కారం అవుతుంది అట్లా.
అక్క వాళ్ళు పెళ్ళి పోయినారు, అందు వాళ్ళందరం వస్తాం చెప్తారు.
సరే.
నేను ఒకరోజు ముందు చెప్తాను ఇంటికి వచ్చి.
ఆ, ఆ, సరే బాయ్.
అప్పుడు ఒక రకమైన వాళ్ళు నడచాలంటే నడచలేరు ఇక్కడ.
కింద బండోళ్ళు కూడా ఉన్నారు.
మేము సిపిఎం పార్టీగా
ముగ్గురు నలుగురు పన్నారు కింద అక్కడైతే.
అంటే ఇప్పుడన్నా కొంచెం బెటర్ ఉంది, ముందైతే ఇంకా అసలుకే బాగాలేకుండే.
అమ్మా సిపిఎం పార్టీగా మేము సర్వే చేస్తున్నాము ఈ రోడ్ల సమస్య మీద.
ఎవరు అడిగినా రోడ్డే అంటున్నారు.
ఓ రోజు ఆందోళన కార్యక్రమం చేద్దాము. ఆ రోజు కాలనీ నుంచి మీరు కూడా అంతా వస్తే కనుక ప్రభుత్వం నుంచి చలనం అనేది వస్తుంది.
మాకు తోడు మీరు వస్తే మా ఆందోళన గట్టిగా ఉంటుంది. అట్లా
ఏనా ఎప్పుడు ఎన్ని ఏళ్ళు అడుగుతూనే ఉంటారు.
వస్తే వస్తుందిలేమ్మా, మీరు కూడా కొంచెం తోడైతే మాకు మేము ఉంటాము. చేసినప్పుడు ఒక రోజు ముందు చెప్తాము, వస్తే
ఏం
ఓ రోజు ముందు
మీరు
కాకుండా ఒక సంవత్సరం అన్నా వేస్తే మనకైనా బాగుంటుంది.
చెప్తామన్నా అమ్మా, ఓ రోజు ముందు చెప్తామన్నా చెప్తాడు.
సరే చేద్దాం,
ఆ రోజు అంతా రాండి, ఒక ధర్నా కార్యక్రమం చేద్దాము.
గట్టిగా
దానికి
మున్సిపల్ ఆఫీస్ కాడ.
అడుగుదాం ఎప్పుడు వేస్తారు ఏమనేది కూడా మనం.
మీరు కూడా.
తెలుగుదేశం అంటే మన కాంగ్రెస్ అంటారు, తెలుగుదేశం ఎండ్లు పోతూనే ఉంటాయి కానీ
మళ్ళీ ఆ పార్టీ వచ్చినా ఒకటి అమ్మా, మా
మన
డిమాండ్లు మాత్రం పోతూనే ఉన్నాయి కానీ రోడ్లు మాత్రం తగ్గి
సిపిఎం వాళ్ళు ఆడ మన సిపిఎం వాళ్ళు ఆడ గట్టి ప్రెజర్ చేస్తే అప్పుడు రోడ్లు పడతాయి.
మావైతే ఇండ్లే తగ్గైపోయినాయి.
అదే మళ్ళీ.
అదే కానీ.
ఇండ్లే తగ్గైపోయినాయి. ఏపించు ఇల్లు కట్టించుకుంటే అప్పుడు ఏదో సంవత్సరానికి వస్తాయి ఏం చెప్పనానంటారు, పదహైదు ఏళ్ళు అవుతుంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.